బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎన్నిక మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి పరాభవాన్ని మిగిల్చనుంది. విప్ జారీ చేసి వైస్ చైర్మన్ పదవి కైవసం చేసుకోవాలని ప్రసన్న కన్న కలలు భగ్నమయ్యాయి. బుచ్చిపట్టణం వైసీపీ కౌన్సిలర్లు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి జై కొడుతూ సైకిల్ ఎక్కిస్తున్నారు. బుచ్చి నగర పంచాయతీలో జరగనున్న వైస్ చైర్మన్ ఉప ఎన్నికలలో నిన్నటిదాకా అభ్యర్థిని బరిలో దింపుతానని ప్రగల్భాలు పలికిన ప్రసన్న ఇప్పుడు అంతర్మథనంలో పడ్డారు. వైసీపీ కౌన్సిలర్ల వలసలు చూశాక నిన్నటిదాకా విప్ జారీపై హడావుడి చేసిన మాజీ ఎమ్మెల్యే ప్రసన్న శిబిరం డీలా పడిపోయింది. వైసీపీ సీనియర్ నాయకులు ఇప్పగుంట మల్లారెడ్డి నేతృత్వంలోని 10వ వార్డు కౌన్సిలర్ బేళం మల్లారెడ్డితో పాటు బుచ్చి మండలం వైసీపీ కన్వీనర్ టంగుటూరు మల్లికార్జున్ రెడ్డి, సీనియర్ నాయకులు చెన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కంఠం నరసింహులు, ఆర్కే రవి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న నియంతృత్వ ధోరణిని నిరసిస్తూ తాము టీడీపీ బాట పట్టామన్నారు. వేమిరెడ్డి దంపతుల నాయకత్వంలో బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధి చెందుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.